ఆవిడ ఇంట్లోంచి వెళ్ళిపోతే నీ గౌరవం నిలబడుతుందనుకున్నానే కానీ మన కుటుంబం కోసమే ఆవిడ నేరస్తురాలేదని నేను తెలుసుకోలేకపోయాను నన్ను అవును బ్రహ్మనాయుడు ఆనాడు నీ మౌనాన్ని అపార్థం చేసుకుని మన స్నేహానికే ద్రోహం చేశాను నన్ను క్షమిస్తావు కదా నాట్ టైం ఫర్ రిపెండెన్స్ మన కుటుంబ గౌరవాన్ని ముక్కలు చేసి మన స్నేహ ధర్మాన్ని అగాధంలోకి నెట్టి గోవర్ధన్ శిక్షించాలి తల వంచుకుని కోర్టుకు వచ్చిన గీతను తలెత్తుకుని సగౌరవంగా ఇంట్లోకి వచ్చేటట్టు చేయాలి అందుకు కాని సాక్ష్యాలన్నీ నేను సంపాదిస్తాను మీరు డిఫెన్స్ లాయర్ గా ఈ ఓకే వాళ్ళే గోవర్ధంగా సంతానం ఆ అమాయకురాలను మనం గుట్లో వేసుకోగలిగితే స్పీడ్ శ్యామ్ బాబు హిప్నైటైజర్ అనే విషయం మన తేలిగ్గా నిరూపించచ్చు అదంతా నేను చెప్తాను జ్యోతి స్వాతి కల్పన శారద కళాసి ఎలా చూస్తారు అడుగుతారు ఒకటి ఆయన ఎవరు అనుకున్నారు గ్రేట్ హిప్ అడ్వైజర్ మిస్టర్ డబ్చి ఇదిగో ఇలా రండి ఇలా రండి పేర్లు చెప్పడమే కాదు కెమెరా లేకుండా మీ ఫోటోలు నా ఎక్స్రే కళతో తీయగలను బాబు కూడా ఇలాగే హిప్ చేస్తాడు కదా ఇప్పుడు మీ ఫోటో తీసుకున్నాను చూడండి నా చేతి వంకే చూడండి స్మైల్ అలాగే చూడండి వన్ టూ త్రీ చూడండి ఇంత పెద్ద మనిషిని பதார <t> <t> <rainforest> మళ్ళీ మామూలు చెప్పాడు చేస్తాడు కానీ మీరు ఒక పని చేయాలి స్పీడ్ షాంబాబు హిపనైజ్ చేస్తాడు అని కోర్టులో సాక్ష్యం చెప్పాలి అయితే ఇదిగో ఈ విధంగా ఇతనితో ఫోటోలు దిగారని మీ నాన్న చూపిస్తాను కానిక మీరు సాక్ష్యం చెప్పాలి సాక్ష్యం చెబుతాం కానీ ఆ ఫోటోలు మా నాన్న చూపించొద్దు చూపించ సాక్ష్యాధారాలను పరిశీలించిన తరువాత శ్యాంబాబు ఆరోపణ రుజువైంది ఒక స్త్రీ స్పృహలో లేని సమయంలో అతడు కట్టిన తాళికి కనుక ఆ పెళ్లి చెల్లదని గీతను మోసం చేసి తాళి కట్టిన నేరానికి ఆమెను ఒక బందిపోటుకు అమ్మిన నేరానికి శ్యాంబాబును అరెస్ట్ చేసి కోర్టులో ఆజరపరచవలసిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ ను కోరుతూ ఎస్పీ బ్రహ్మనాయుడు గారు నిరపరాధి అని నిర్ధారించడమైనది నా కడుపున పుట్టి నాకు విత్రేఖంగా కోర్టులో సాక్ష్యం చెప్తారా మట్టర్రే జోతపమంటా చెప్పు నాన్నా అవును నాన్నా అక్కయ్య చెప్పుమంది జోతి ఎందుకు అలా చెప్పావు శాంబాబు నాకు చేసిన మోసానికి వాడికి శిక్ష పడాలని అలా చెప్పాను శాంబాబు నీకు ద్రోహం చేశాడా అవును నాన్నా గీతను మోసం చేసినట్టే నన్ను హిప్నోటైజ్ చేసి నా జీవితాన్ని నాశనం చేశాడు దుర్మార్గుడు పూర్తికొచ్చి స్వక్షం చెప్పడానికి వీల్లేదు నా బిడ్డలకు ద్రోహం చేసిన ఆ బతకనే మనం ఇవ్వడంతో చూస్తాం సార్ ఎవరు పైకి వెళ్ళకూడదు సార్ ఎందుకని గారు ఆర్డర్ ఎక్కడ ఎస్పీ ఇక్కడ శ్యాంబాబు కళ్ళు విప్పితే నిజం బయటకు వస్తుంది అతను నోరు విప్పితే నీ పాపం బయటపడుతుంది అంత తేలిగ్గా నీ చేతికి దొరకనిస్తానా అతని ప్రాణానికి క్రాస్ బెల్టే రక్ష రేఖగా ఉంటుంది అదే నీకు ఊరి శిక్ష వేయిస్తుంది బ్రహ్మనాయుడు వాణ్ణి కళ్ళు తెరవనివ్వను నోరు విప్పనివ్వను